హలో కావలి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. పెళ్ళయ్యాక ఒక హస్బెండ్ పరిస్థితి ఎలా ఉంటుందంటే, కన్న వాళ్ళని ఏమీ అనలేక, కట్టుకున్న దానికి అర్థమయ్యేలా చెప్పలేక, ఎటువైపు నిలబడితే ఎవరిని కోల్పోవలసి వస్తుందో అని భయంతో లోపల కుమిలి కుమిలి చేస్తుంటాడు. మా ఇంట్లో అయితే సేమ్ ఇలానే జరుగుతుంది. అమ్మమ్మ తాతయ్య అయినా కానీ మా వైపే మాట్లాడాలని వాళ్ళు అంటారు. నేనేం తగ్గేదే లేదు కదా, నా వైపు మాట్లాడాలని నేను అనుకుంటాను. మా వారు అలా కాదండి, ఎటువైపు తప్పుంటే అటు అటు మాట్లాడతారు, ఎవరిని నొప్పించకుండా ఉంటారు. అఫ్కోర్స్ వైఫ్తే కదా పై చేయి, వైఫ్ వైపే మాట్లాడతాడు. వాళ్ళ వైపు మాట్లాడితే మనం ఒప్పుకుంటామా? చీల్చి చెండాడేమో, నీ ఎవ తగ్గేదేలా అంటాము. మాట. హలో ఆగండి, వెళ్ళిపోకండి, ఒక నిమిషం ఆగండి, మీకు ఉపయోగపడే ఒక చిన్న మ్యాటర్ ఉంది దీంట్లో. ఎల్బో సింపుల్ పఫ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి ఈ వీడియోలోకి. ఇప్పుడు దాకా సొల్లు చెప్పాను, ఇప్పుడు ఉపయోగపడే మ్యాటర్ చెప్తాను. ముందు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ జాయింట్ చేసుకోండి, షోల్డర్ జాయింట్ చేసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ మొత్తం స్టిచ్ చేసేసుకున్నాక వేస్ట్ మొత్తం కట్ చేసేసుకొని మనం మధ్యలో కాట్ పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి వేసుకోకూడదు. సైడ్ జాయింట్ చేసుకోవడానికి కట్స్ వేసుకుంటాం కదా, అక్కడి నుంచి స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా చూపించినట్టుగా చేసుకోండి. చాలా ఈజీ అండి సింపుల్ పఫ్. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. పాదం కాదు, మనం ఎంత ఖర్చు వదులుకుంటామో అక్కడికి వేసుకోండి స్టిచ్. సింపుల్ పఫ్ చాలా ఈజీ అండి. ఇలా నిదానంగా కుట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి షోల్డర్ దగ్గరికి. చూసారా, ఇలా నిదానంగా కుట్టుకొని షోల్డర్ రెండు జాయింట్ చేసాం కదా, అక్కడికి ఎంత క్లాత్ మిగులుతుందో ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో అన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మన వైపుకు ఫ్రిల్స్ ఎన్ని వస్తాయో అన్ని పెట్టుకోండి. షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కదా, కట్స్ హ్యాండ్స్కి కట్స్ వేసుకున్న కాడికి షోల్డర్ జాయింట్ రెండు ఒక దగ్గరికి రావాలి. ఆ రెండు ఒక దగ్గరికి వచ్చినప్పుడు క్లాత్ ఎంత మిగులుతుందో అంత అన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఎదురు బెదురు పెట్టుకోండి. ఎదురు బెదురు పెట్టుకుంటే అంటే పఫ్, సింపుల్ పఫ్ కదా, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక్క లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Tata, see you, all of you. మరో వీడియోతో మేము ముందుంటాను.